రెసిపీ వంకాయ వేపుడు, వంకాయ జీడిపప్పు వేపుడు అండి. ఇప్పుడు నేను వెన్న వేసుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు వేగాక బౌల్లో తీసుకుని పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. ఇది వేగేటప్పుడు కొంచెం నేను మినపప్పు కూడా 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా బాగా వేగాక ఒక బౌల్లో తీసేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం ధనియాలు వేసుకుందామండి. ధనియాలు, కొంచెం జీలకర్ర కూడా. ఇది కూడా ఫ్రై అయ్యాక మనం తీసేసుకుందాం. ఇప్పుడు వీటికి వాడిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానండి. ధనియాలు, ఉల్లిపాయలు, పసుపు, ఆవాలు, జీడిపప్పు, ఉప్పు, కరివేపాకు. ఇప్పుడు నేను ఆవాలు వేసుకున్నానండి, కానీ ఎండుమిరపకాయలు మర్చిపోయాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. ఎండుమిరపకాయల తర్వాత అవి కూడా తీసేసుకుని మనం ఆ బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఆ నూనెలో యాడ్ చేశానండి. కరివేపాకు కూడా వేసుకున్నాను. జీడిపప్పు వేసాను. అవి ఫ్రై అవుతుండగా నేను కడిగిన వంకాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. వంకాయ ముక్కలు కందం మారకుండా అలా తిప్పానండి. తర్వాత కొంచెం ఆయిల్ అవసరమైతే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నానండి, సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం అటు ఇటు తిప్పి మనం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం అన్ని వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్లో కొంచెం సాల్ట్, కొన్ని నువ్వులు వేసుకోవాలండి. ఈ మిక్సీ గిన్నెలోకి నువ్వులు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఆ వంకాయ ముక్కలు మగ్గినాయి కదండి, మనం ఇది ఇప్పుడు ఆడిన పొడి కూడా యాడ్ చేశానండి. మిక్సీలో ఆడిన పొడి ఉంది కదండి, అది ఏ వేపట్లైనా సరే మనం వేసుకోవచ్చు. ఒక బౌల్లో మీరు భద్రపరచుకోండి. ఇప్పుడైతే వంకాయ వేపుడు రెడీ అయిపోయిందండి.